భారీ మెజారిటీతో మన యొక్క విలువైన
ఏమి పీకలేరు మీరు, మన ఏమి చేయలేరు. నేను భయపడుతున్నాను.
హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టావా లేదా? 9 ఏళ్లలో అభివృద్ధి చేసావా లేదా? ఇక్కడ ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ కంటే సమానంగా ముందుకు తీసుకుపోవాలి నేను అనుకుంటే, దుర్మార్గుడు వచ్చి ముద్దులు పెడితే మీరంతా మర్చిపోయి ఓట్లు వేసేశారు.
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, నేను రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలా? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా? అధికారంలోకి వచ్చేది మేమే. ఎక్కడ పోతారు? రాష్ట్రాన్ని పారిపోతాం అనుకుంటున్నారా?
నాయకుడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. చేశారా? రోడ్ పార్టీలు కేటగిరీ ఈ జగన్ మాఫియా రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆయన మొత్తం పాదయాత్ర చేశారు.
సమయం లేదు మిత్రమా, 3 సంవత్సరాలైంది, ఇంకా 2 సంవత్సరాలే ఉంది.
మన ప్రజలకు వెళ్ళాలా? ప్రజల సమస్య.
తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణగణ మార్తయ్య, నిర్ణయం ఒకటేరా.
క్షమించాలి. నా పేరు డాక్టర్ పార్థసారథి. భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగంగా ఆదోని ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాను. మీ ఆశీర్వాదం కోసం రెండు చేతులు జోడించి మీ ముందు నిలబడి ఉన్నాను. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. నేను అక్కడి నుంచి వస్తా ఉన్నాను. ఈ పక్క బైకులు, ఈ పక్క బైకులు, అటు సందులో బైకులు, ఎంత కష్టంగా ఉంది. నిజంగా పొరపాటున ఆటోను కారో ఈ రోడ్లో వస్తే ఏమైపోతుందో ఒకసారి నాకే ఆశ్చర్యంగా ఉంది. టీ తాగడానికి లేదు. ఏ బిల్డింగ్లో చూసినా 5 మంది 10 మంది షాపులు, వర్కర్సు. నిజంగా ఎంత కష్టపడుతున్నారో మీరు, నాకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ఈ సమస్యను తీర్చాల్సిన అవసరం ఉంది. ఈ ట్రాఫిక్ సమస్య తీరకపోతే, కనీసం ఈ బైకులకన్నింటికైనా సరే ప్రత్యేకమైన పార్కింగ్ ఏర్పాటు చేయకపోతే షాపులు కూడా ఎంత ఇబ్బంది.
ఎప్పుడైతే ఫెసిలిటీస్ పెరుగుతాయో, ఎప్పుడు రోడ్డు బాగుంటుందో, ఎప్పుడు డ్రైనేజ్ క్లీన్గా ఉంటుందో, ఎప్పుడు ఈ సమస్యలని తీరితే, ఇవి ఈ బైకులు తీసినా లేదా నడిచి రావడానికి, కానీ ఈ బైకులన్నీ రావాలి కదా, మనుషులు షాప్ వాళ్ళు రావాలి కదా, వీళ్ళకన్నిటికీ కూడా ప్రత్యేక పార్కింగ్ సౌకర్యం కనిపించాలి. రెండవది అత్యధిక సమస్య నాకు కనబడుతుంది ఏంటంటే, ఎంతోమంది మహిళలు, ఎంతోమంది పెద్దవాళ్ళు ఊర్ల నుంచి వచ్చి మీ దగ్గర షాపులకు వస్తూ ఉన్నారు. వీళ్ళకి కనీసం మరుగుదొడ్లు కానీ టాయిలెట్లు కానీ కనబడతలేవు. నేను అప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఒకే ఒక ఛాయ్ దుకాణం ఉంది, నేను కూడా ఛాయ్ తాగినా మళ్ళీ ఇట్లా వస్తే ఇంకంతా చిన్న ఒక్కొక్క చిన్న షట్టర్ ఒక షాప్ లాగా ఉంది. ఈ కాంప్లెక్స్లన్నింటిలో కూడా మనం ఏదో రకంగా మున్సిపల్ జాగా ఉంటుంది, మాస్టర్ ప్లాన్లో ఎక్కడో చోట మున్సిపల్ జాగా ఉంటుంది, దాన్ని కూడా ఆక్రమించేసి ఉంటాడు ఈ ఎమ్మెల్యే నాకు తెలిసినంత వరకు కూడా. సో దయచేసి ఆ మున్సిపల్ జాగా చూసి దాంట్లో అట్లీస్ట్ పబ్లిక్ కోసమైనా సరే కొన్ని టాయిలెట్స్, ఈ పార్కింగ్ కోసం ప్రత్యేకంగా పార్కింగ్ ప్లేస్ పెడితే మీ షాపులు ఇట్లాగే ఉన్న బ్రహ్మాండంగా నడుచుకొని పోయేవాళ్ళు, ఇది ఒక పెద్ద బజార్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఇరుకుల మధ్య మీ సమస్యలు నాకు తెలుస్తా ఉంది. వ్యాపారం పెరగాలంటే కస్టమర్కు ఫెసిలిటీ పెరగాల, వ్యాపారం పెరగాలంటే షాపు విజిబిలిటీ రావాల. ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు కూడా ఆలోచన చేస్తారని ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. చదువుకున్న వాడిని, అటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. తప్పనిసరిగా నేను అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోదీ గారిని అడిగి నిధులు తీసుకుని వచ్చి మీకోసం మీ వ్యాపారాలు పెరగడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తాను. నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఒక వీడియోలో, ఈ ఊర్లో ఆదోని నుంచి వలసలు ఆపాలంటే ఈ ఊర్లో వ్యాపారస్తులు బాగుండాలి. ఈ ఊర్లో ఉదాహరణకి ఈ షాపులో అనుకోండి నలుగురు నాకు కనబడతారు, ఆ పై షాపులో అనుకోండి నాకు 5 మంది కనబడతా ఉన్నారు, ఈ షాపులో ముగ్గురు ఉంటారు, ఆ షాపులో ఇద్దరు ఉంటారు. షాపులు మీరు బాగా రన్ చేసుకొని బ్రహ్మాండంగా వ్యాపారం చేయగలిగితే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇస్తారు. చదువుకున్న వాడుకు చదువు లేని వాడుకు ఉద్యోగం ఇస్తారు. మీరు ఉద్యోగాలు ఇస్తే ఈ కూలి దొరక్కనే కదా ఆదోన్లో ఉన్న ప్రజలంతా హైదరాబాద్కు బెంగళూరుకు పోయి బాధపడతా ఉన్నారు. ఆ కూలి ఇక్కడే దొరికితే ఎందుకు పోతారో ఒకసారి ఆలోచన చేయండి. తప్పనిసరిగా ఈ ఊర్లో వ్యాపారస్తులు బాగుండాలి, చిన్న పెద్ద వ్యాపారస్తులు బాగుండాలి. మీరు బాగుంటే ఒక షాపు బాగా నడుస్తుంటే రెండో షాపు పెడతారు, అక్కడో 4 ఉద్యోగాలు వస్తాయి. ఆ 2 షాపులు బాగా నడుస్తుంటే మూడో షాప్ పెడతారు, అక్కడో 4 ఉద్యోగాలు వస్తాయి. ఇలా వ్యాపారస్తుల్ని కాపాడుకుని వ్యాపారస్తులకి అనుకూలంగా ఉండేటువంటి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలని, మీకు మీరు బాగుండే విధంగా వ్యాపారాలు అభివృద్ధి జరిగే విధంగా ఇక్కడ ఆదోనిని చూసుకోవాలనే కోరిక నాకుంది. ఒకసారి మీరందరూ కూడా ఆశీర్వదించండి. కమలం పువ్వు గుర్తు మీద, కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాల్సిందిగా రెండు చేతులు ఎత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం. <laughs> सभी का नमस्कार। मैं डॉक्टर पार्थसारथी, मैं तीन पार्टी की तरफ से, तेलुगुदेशम, जनसेना, भारतीय जनता पार्टी, तीनों पार्टी की तरफ से मैं यहाँ पे इलेक्शन लड़ रहा हूँ एमएलए की तरफ से। मैं आपके आशीर्वाद के लिए आपके सामने हाथ जोड़ के खड़े हूँ। एक बार मुझे मौका दीजिए। मुझे मालूम है आप बहुत ही लोगों को एमएलए बनाए, बहुत ही लोगों को एमपी बनाए, बहुत ही लोगों को भविष्य दिए। मुझे भी, मैं आपके सामने हूँ, मैं पढ़े लिखे हूँ, डॉक्टर हूँ। मैं थोड़ा जो भी आपकी गांव की, मैं बार बार बोल रहा था भाई, कई मीटिंग पे मुझे वोट नहीं देना, आदोनी को बचाने के लिए वोट देना बोल के बोल रहा।